Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంచలన లేఖను ఒకటి విడుదల చేశారు. ఎస్, తాజాగా శాసనసభ స్పీకర్కు లేఖను పంపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడే అసలు ఆ గేమ్ మొదలెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పవచ్చు. చచ్చేదాకా కొట్టాలి అని ఇటీవల ఈ ఒక వ్యక్తి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ వ్యక్తి ఈ వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం స్పీకర్ పొజిషన్లో ఉన్న అయ్యన్న పాత్రుడు. ఇప్పుడు అదే అయ్యన్న పాత్రుడికి స్పీకర్గా ఉన్న వ్యక్తికి లేఖ రాశారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడంపై ఆయన తన లేఖలో అసహనం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్కు jagan తను రాసిన లేఖలో మంత్రుల తర్వాత తనతో ప్రమాణ స్వీకారం చేయించడం అసలు పద్ధతులకు పూర్తిగా విరుద్ధమని ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు ఆ లేఖలో. విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో నిర్వహించారని జగన్మోహన్ రెడ్డి గారు పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే పది శాతం ఓట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదని, దాన్ని ఇప్పటి వరకు ఎవరూ పాటించలేదని jagan ఈ సందర్భంగా లేఖలో పేర్కొన్నారు. పార్లమెంట్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ ఈ నిబంధనను పాటించలేదని ఆయన ఈ లేఖలో రాశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని చేపట్టిన తెలుగుదేశం పార్టీ అధికార కూటమి స్పీకర్ ఇప్పటికే తన పట్ల చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారని, శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారని ఆయన ఆరోపించారు. చచ్చేదాకా కొట్టాలి అంటూ స్పీకర్ మాట్లాడిన మాటలు వీడియోల ద్వారా బయటపడ్డాయని, ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయని, అదంతా కూడా ఒక డ్రైవ్లో పెన్ డ్రైవ్లో పెట్టి మరీ స్పీకర్కు పంపించడం జరిగింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేఖతో పాటు. ఇక ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అసెంబ్లీలో తన గొంతు విప్పే పరిస్థితులు ఎలా ఉంటాయని అనుకోవాలి అంటూ కూడా తాను ఈ మాట్లాడడం జరిగింది. పక్కా ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారా అంటే ఎస్ ఎస్ అని చెప్పొచ్చు. బెంగళూరు వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు అంటూ మండిపడడమే కాదు, స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడికే ఏకంగా తనపైనే విమర్శలు చేసిన అయ్యన్న పాత్రుడికి తాను స్పీకర్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి తనకే లేఖ ద్వారా ఇప్పుడు రాయడం జరిగింది. ప్రతిపక్ష హోదాతోనే బలంగా తమ వాయిస్ను వినిపించే అవకాశం ఉంటుందన్న jagan ప్రజా సమస్యల కోసం తాము ప్రజా సమస్యల కోసం తాము అప్పుడే మాట్లాడగలుగుతామని అన్నారు. ప్రతిపక్ష పార్టీ హోదాతో సభా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు చట్టబద్ధమైన భాగస్వామి లభిస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని లేఖను పరిశీలించాలని తాను కోరుతున్నట్టుగా jagan స్పీకర్కు రాసిన లేఖలో క్లియర్గా వెల్లడించారు. మరి ఈ స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు ఈ లేఖపై ఎలా రియాక్ట్ అవుతారో అన్నది ఇప్పుడు సంచలనంగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఎక్కువ సీట్లు కలిగి ఉన్నది కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరాన్ని jagan ఈ లేఖలో స్పష్టంగా కోరడం జరిగింది. మరి శాసనసభ స్పీకర్ అయిన చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు jagan రాసిన ఈ లేఖపైన ఏ విధంగా స్పందిస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష హోదా ఇచ్చే అంశం పైన ఏం సమాధానం కూటమి ప్రభుత్వం చెబుతుంది అన్నది వేచి చూడాలి. ఇదంతా కాదు, అసలు స్పీకర్ కాకముందే ఈ అయ్యన్న పాత్రుడే ఏకంగా jagan ఇంకా ఓడిపోయాడు కానీ చావలేదు, వాడిని చచ్చేదాకా కొట్టాలి అన్న మాటలను ఏ రకంగా తీసుకోవాలి అంటూ కూడా jagan ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో శాసనసభ అసెంబ్లీకి వెళ్ళి ఏ రకంగా మేము కూర్చోవాలి, ఏ రకంగా మాకు మాట్లాడే స్వేచ్ఛ కానీ మాట్లాడేందుకు సమయం కానీ వాళ్ళు ఇస్తారు అని ఏ రకంగా అనుకోవాలి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓ సంచలన లేఖ రాశారు. ఇప్పుడు ఆ లేఖ పెను దుమారం రేపుతుంది andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా. చూడాలి మరి కూటమికి సంబంధించిన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది దీనిపై అనేదాన్ని. చాలా ఆలస్యం అయినప్పటికీ ఆవేశం కాదు, ఆలోచనతో అడుగులు వేస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ఈ మాట్లాడిన మాటలు, ఆయన పెట్టిన అంశాలు క్లియర్గా కనబడుతున్నాయి. చూద్దాం మరి కూటమి ఎలా సమాధానం చెప్తుందో ఈ లేఖకు.